కొంతమంది దర్శకులు నటీనటుల కాంబినేషన్ గురించి వినగానే ప్రేక్షకుల్లో అంచనాలు ఒక్కసారిగా పెరిగిపోతాయి. తెలుగు, తమిళ ప్రేక్షకులను తన నటనా సహజతత్వంతో ఆకట్టుకున్న most talented heroine Sai Pallavi. Jersey వంటి ఎమోషనల్ హిట్ అందించిన దర్శకుడు gowtam tinnanuri కాంబినేషన్లో సినిమా అంటే అది ఖచ్చితంగా గొప్ప కథాంశంతోనే ఉంటుందని సినీ అభిమానులు ఫిక్స్ అయ్యారు. ఈ క్రమంలో వీరిద్దరు కలిసి ఒకటి కాదు రెండు ప్రాజెక్టులు చేయబోతున్నారనే న్యూస్ ఇండస్ట్రీలో సెన్సేషన్ సృష్టిస్తుంది. ఈ వార్తలో ఎంత నిజం ఉంది, అసలు వీరిద్దరి ప్రస్తుతం షెడ్యూల్ ఏంటి తెలుసుకుందాం. దర్శకుడు gowtam tinnanuri తన తదుపరి ప్రాజెక్టుల కోసం సాయి పల్లవిని ప్రధాన కథానాయికగా ఎంపిక చేసుకునేందుకు సిద్ధమయ్యారట. కేవలం ఒక సినిమాకు మాత్రమే కాకుండా వారిద్దరి మధ్య రెండు ప్రాజెక్టుల గురించి చర్చలు జరుగుతున్నాయనేది ఈ వార్తలోని కీలకమైన అంశం. గౌతమ్ బలమైన కథనానికి సాయి పల్లవి భావోద్వేగ నటన తోడైతే ఈ ప్రాజెక్టులు ఖచ్చితంగా జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకుంటాయని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. జెర్సీ హిందీ రీమేక్ తర్వాత gowtam tinnanuri ఒక బాలీవుడ్ భారీ ప్రాజెక్టుపై దృష్టి సారించారు. ఈ ప్రాజెక్టు పూర్తయ్యాక ఆయన తదుపరి దృష్టి తెలుగు చిత్రాలపైనే ఉండబోతుంది. gowtam tinnanuri కేవలం దర్శకత్వం మాత్రమే కాకుండా ఒక సినిమాను నిర్మించడానికి కూడా ప్లాన్ చేస్తున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. తన అభిరుచికి తగ్గట్టుగా టాలెంటెడ్ డైరెక్టర్తో చిన్న సినిమాలను నిర్మించాలని ఆయన ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. అగ్రదర్శకుడు మణిరత్నంతో సాయి పల్లవి సినిమా చేయబోతున్నారనే వార్త కూడా చాలా బలంగా వినిపిస్తుంది. ఒకవేళ ఇది నిజమైతే సాయి పల్లవి కెరీర్లో ఇది మరో మైలురాయిగా నిలుస్తోంది. ఇక gowtam tinnanuri ఎమోషనల్ కథలు రాసే విధానం, సాయి పల్లవి పవర్ఫుల్ పర్ఫార్మెన్స్ వీరిద్దరి కలయిక అద్భుతంగా ఉంటుందని సినీ విశ్లేషకుల అభిప్రాయం. అందుకే వీరిద్దరి మధ్య చర్చలు జరిగి ఉండొచ్చు. ఇప్పటికీ ఈ ప్రాజెక్టుల గురించి ఎలాంటి అధికారిక ప్రకటన వెలువడలేదు. కానీ ఈ జోడీకి డిమాండ్ భారీగా ఉండటం వలన ఈ వార్త నిజమయ్యే అవకాశం ఎక్కువగా ఉన్నాయి. సాయి పల్లవి ప్రస్తుతం చేతి నిండా సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నారు. మణిరత్నం వంటి దిగ్గజ దర్శకుడితో కూడా చర్చలు జరుగుతున్నాయి. ఇదే సమయంలో gowtam tinnanuri కూడా తన బాలీవుడ్ ప్రాజెక్టు పూర్తయ్యాక టాలీవుడ్ పై దృష్టి పెట్టనున్నారు. ఫైనల్ గా ఈ వార్తలు నిజమైతే ప్రేక్షకుల అంచనాలకు తగ్గట్టుగా ఒక గొప్ప సినిమాటిక్ ఎమోషనల్ రైడ్ ఖాయం. సో చూడాలి మరి నిజంగానే gowtam tinnanuri సాయి పల్లవి కాంబినేషన్ లో సినిమాకు సంబంధించి వస్తున్న న్యూస్ లో క్లారిటీ రావాలంటే అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చేంత వరకు ఎదురు చూడాల్సిందే.